నమస్కారం అండి. మనం ఇప్పుడు యలవర్తి అనురాధ గారు వ్రాసిన కోల్పోయిన జీవితం అనే కథను విందామా? మీ దారి మీది, నా దారి నాది అన్నాడు చెట్టంత కొడుకు. గాజు గ్లాసు చేతిలోంచి జారిపోయినట్టయిపోయింది ఆమె హృదయం. కొడుకును పెద్ద చదువులు చదివించడానికి చేసిన అప్పు కొండలా పెరిగి కూర్చుంది. మీరు వేరింట్లో ఉండండి, మిమ్మల్ని చూడ్డానికి వస్తూ ఉంటాను అన్నాడు ఒకప్పటి ఆ అమ్మకూచి. కన్నవాళ్లను కాదనుకుని భార్యనే ఫాలో అయిపోయాడు. సంపాదించుకునే శక్తి లేని ఆ తల్లిదండ్రులు అప్పుడేం చేశారు? ప్రశాంత వాతావరణం, చుట్టూ నిశ్శబ్దం. కానీ మనసులో మాత్రం సముద్రఘోషల సంఘటనల అలలు ఎగిసి ఎగిసి పడుతున్నాయి. సాగరమథనంలా అంతరంగం అల్లకల్లోలమైపోయింది. జీవితంలో ఇలాంటి క్షణం వస్తుందని ఊహించిన రోజు లేదు. కానీ వచ్చేసింది. వద్దన్నా వచ్చేసింది. కరిగిపోయిన కాలాన్ని, జారిపోయిన శక్తిని ఈ వృద్ధాప్యంలో కొని తెచ్చుకోగలనా? కూర్చుంటే లేవలేని పరిస్థితి, ప్రయాణాలు చేయలేని దుస్థితి. వీటన్నిటినీ అధిగమించే అవకాశం తనకుందా? వదులుకున్నదాన్ని మళ్ళీ పొందగలదా? కానీ పొందాలి. ఆ పట్టుదల తనలో పరవళ్లు తొక్కింది. ఆ ఆలోచనే తనలో లేని బలాన్ని అణువణువునా వ్యాపింపజేసింది. అసలు తను కోల్పోయిందేమిటి? ఆ ప్రశ్న ఆమెను గతంలోకి తొంగి చూసేలా చేసింది. ఒక చల్లని సాయం సమయంలో చక్రధర్ ఉన్నట్టుండి తన జీవితంలోకి ప్రవేశించాడు. అంతే, తన జీవితం అంతా అతని చుట్టూనే చక్రభ్రమణంలా చుట్టుకుపోయింది. దానికి తానేమీ బాధపడలేదు. చక్కని సంసారం, అన్యోన్య దాంపత్యం అసలు ఎంతమందికి దక్కుతుందనే మురిపమే. అభిలాష్ అంటే తనకెంతో ప్రేమ. తమ ప్రేమ సామ్రాజ్యానికి వారసుడు కదా. ఉద్యోగంలో చేరితే అభిలాష్కి సరైన న్యాయం చేయలేనని వచ్చిన గవర్నమెంట్ ఉద్యోగాన్ని కూడా వదులుకుంది తను. అయినా కానీ ఉన్నంతలోనే వాడి ప్రతి ముచ్చటా తీర్చాలనే తాపత్రయం. ఎప్పుడూ తమ సుఖాన్ని పక్కన పెట్టి వాడి కోరికలు తీర్చాం. అదే ఇప్పుడు తమకు ఎసరవుతుందని ఏనాడూ అనుకోలేదు. తనకు సంపాదన లేదు గనక ఉన్నంతలోనే సంతృప్తిగా బ్రతకాలని మనసులో కోరికల చిట్టా తెరవకుండా జాగ్రత్త పడింది. గుట్టుగా సంసారం లాక్కొచ్చింది. ఈ ప్రయాణంలో తన మనసుకు అత్యంత ఉత్సాహాన్నిచ్చేవి పాటలే. అందులో ఆత్రేయ మనసు పాటంటే చచ్చేంత ఇష్టం. తను కూడా ఒక్క పాటైనా అలా మనసు మీద పాడాలన్నది ఎదలోతుల్లో దాగి ఉన్న గాఢమైన కోరిక. అభిలాషు అప్పుడు ఫిఫ్త్ క్లాసులో ఉన్నాడు. తమ ఇంటి పక్కనే సినీ నిర్మాత నిరంజన్ ఉండేవారు. అప్పుడే ఆయన తీస్తున్న చంద్ర సినిమాలో తనకు అవకాశం ఇస్తానన్నారు. అందుకు కారణం పాటంటే తనకున్న తాపత్రయమే. తన మాటల్లోనే సాహిత్యం పరవళ్లు తొక్కుతుందన్న ఆయన మాటలు నమ్మబుద్ధి అయ్యేది కాదు.
తనలో అంత ప్రతిభ ఉందా ఏమో. పోనీ ప్రయత్నిద్దామన్నా ఈ వ్యవహారంలో కనీసం నాలుగు సార్లన్నా హైదరాబాద్ రావాల్సి ఉంటుందని, అందుకు ఇష్టమైతే ట్యూన్ ఇస్తానని ఆయన చెప్పేశారు. సిరి తానంతట తానొస్తే మోకాలు అడ్డు పెట్టిన మూర్ఖురాల్లాగా తను ఆ అవకాశాన్ని వదులుకుంది. రాణించేదో లేదో అది వేరే సంగతి. అసలు ప్రయత్నమైతే చేయలేదు. నెలకు నాలుగు సార్లంటే మాటల తనకొచ్చే జీతంతో అది అయ్యే పని కాదు. ఒకసారి వెళ్ళొస్తే రెండు రోజుల పని అంటే దగ్గర దగ్గర పది రోజులు అభిలాష్ని చక్రధర్ని వదిలేసి ఉండాలి. ఇవన్నీ జరిగే పనులు కావు. అందుకే అప్పుడు ఆ అవకాశాన్ని వదిలేసుకుంది. కానీ ఇప్పుడు అనిపిస్తోంది వెళ్ళి ఉండాల్సింది అని. ఎందుకంటే ఇప్పుడు తనకు స్థాయి ఉండేది. స్థాయి కంటే బంధాలకు ఎక్కువ విలువిచ్చినందుకు తనకంటూ ఏం మిగిలింది? ఏమీ మిగల్లేదు. భర్త సంపాదనంతా భార్యదే, అతగాడు సంపాదిస్తాడు, ఆవిడగారు ఖర్చు చేస్తుంది అంటుంది లోకం. అది నిజమే, కానీ అక్కడ కండిషన్స్ ఉంటాయి. సంపాదించే వాళ్ళు హక్కుగా మాట్లాడతారు, సంపాదించని వాళ్ళు బిడియం ప్రదర్శిస్తారు. తప్పదు. ఒకవేళ చనువు చూపించినా నా సంపాదన నా ఇష్టమని అతడన్నా, లేకపోతే నీకే చెప్పేస్తావు, డబ్బు ఇవ్వాల్సింది నేను కదా అని అన్నా, ఆత్మాభిమానం ఆత్మవిశ్వాసం ఉన్నవాళ్లకు ఆ మాటలు జీవితాంతం నీడలా వెన్నాడుతూనే ఉంటాయి. అందుకే తను ఏనాడు అలాంటి పరిస్థితి తెచ్చుకోకూడదనుకుంది. ఎప్పుడూ ఆ విషయంలో ముందంజ వేయలేదు. వీలైతే వెనకడుగే వేసేది. ఎవరికి చెప్పినా అర్థమయ్యేది కాదు. కానీ ఈ విషయంలోనూ చక్రధర్ తప్పు పట్టేటట్టు ప్రవర్తించేవాడు కాదు. చక్రధర్ తన రక్త సంబంధీకుల్ని ఎలా చూసేవాడో, ఎంత పెట్టేవాడో ఇటు తన వాళ్లకు అలాగే పెట్టేవాడు. చిన్న ఉద్యోగంలో ఉన్నా కానీ పెట్టడంలో ఎంతో అభిమానం కురిపించేవాడు. వీలైనంత పెట్టాలనే చూసేవాడు. పుచ్చేది పుచ్చుకున్నా వంకలు పెట్టేవాళ్ళని చూస్తే తనకే బాధ కలిగేది. పెట్టేటప్పుడు కొంచెం, తీసుకునేటప్పుడు కొంచెం కావాలనుకునే స్వార్థ మనస్తత్వాలు ఈనాటివి. ఏం చేయగలం? ఒక మనిషిలోని ఆప్యాయతను కొలవడానికి కొలతలేముంటాయి? చక్రధర్ అంటే ప్రేమ, ప్రేమ అంటే చక్రధర్. చుట్టూ ఉన్న వాళ్ళందరినీ తన వాళ్లే అనుకోవటం, ప్రేమించటం, అదే అతని మనస్తత్వం. అలాంటి మనిషిని అర్థం చేసుకోలేకపోవటం అవతలివారి తప్పే అని తన మనసుకు సర్ది చెప్పుకున్నా ఏదో వెలితిగానే ఉండేది. అలా అర్థం చేసుకోని వాళ్ళకి ఇచ్చి మాట పడటం ఎందుకని ఎన్నోసార్లు అనేది. మన తృప్తి కోసం మనం పెడుతున్నాం, వాళ్ళు ఏమిచ్చినా ఏమివ్వకపోయినా నేను పట్టించుకోను అనే పెద్ద మనసు తనది.
ఆ వ్యక్తిత్వానికి తను ఎప్పుడూ అబ్బురపడుతూనే ఉండేది. అరుదైన మనిషి. అలా మరొకరు కనిపిస్తారా అని గత ముప్పై ఐదేళ్ల నుంచి సమాజంలో వెతుకుతూనే ఉంది తను. దొరకటంలే. కనిపించిన ఆ మనిషి కోసం తన అన్వేషణ సాగుతూనే ఉంది ఇప్పటికీ. మరి ఈ వైరాగ్యం ఏమిటి అంటే, సముద్రం ఎప్పుడూ ప్రశాంతంగానే ఉండదుగా. అలలు, కెరటాలు, కష్టసుఖాలు, మధ్య మధ్యలో తుఫాన్లు, ఉప్పెనలు పలకరిస్తూ ఉంటాయి. అప్పుడు ఎక్కడ పడిపోతామో, ఎక్కడ నిలుస్తామో ఏమీ తెలియదు, అర్థం కాదు కూడా. అనుభవంలో అర్థమవ్వాలే తప్ప. అలాంటివే ఇప్పుడు తన జీవితంలో కూడా. తినకుండా మిగిల్చి పెట్టాల్సిన పరిస్థితి లేకున్నా కొడుకును మంచి కాలేజీలో ఇంజనీరింగ్ చదివించడానికి చేసిన అప్పు లక్షల్లో ఉంది. మరి వడ్డీలు అసలుని మించిపోయాయి. ఆ కొడుకు లక్షలు సంపాదిస్తున్నా తల్లిదండ్రులకు పైసా పెట్టాలంటే ప్రాణం పోయేలా తయారైన కొడుకును చూసి ఎలా చింతించాలో కూడా తెలియట్లేదు. ఇలాంటి వాళ్ళ కోసమా తాము కష్టపడింది అని ప్రతి నిమిషము నిలదీసే ప్రశ్నకు సమాధానం ఉండడం లేదు. వాడి జీవితాన్ని మాత్రం విలాసవంతంగా గడుపుకుంటున్నాడు. వందలు పెట్టే చోట వేలు, వేలు పెట్టాల్సిన చోట లక్షలు పెట్టడం. పోనీ డబ్బుందా అంటే అన్నీ అప్పులే. కట్టగలమన్న ధీమా. రేపటి కోసం కాస్త నిల్వ చేసుకోరా అని చెప్పినా తప్పే. పెంచిన వాళ్లకు ఆ మాత్రం సలహా ఇచ్చే హక్కివ్వని కొడుకు ఇప్పుడు కొత్త విషయం కనిపెట్టడం ఎనిమిదో వింతలా అనిపించింది. అప్పు తీర్చలేకపోతే ఓ కిడ్నీ అమ్మేసుకుంటాడట. ఇంకా అప్పులు చెయ్యి, ఆ రెండో కిడ్నీ కూడా అమ్మేసుకో అని చెప్పాలన్నంత కోపం వచ్చింది వాడి రెండో మాట విన్నాక. డబ్బు సంపాదించి మళ్ళీ కిడ్నీ పెట్టే పెట్టేయించుకుంటాడట. అబ్బా, వైద్య పరిజ్ఞానాన్ని ఇప్పటి పిల్లలు తమ ఊహల్లో ఎలా అన్వయించుకుంటున్నారు. అంతా కోడలే చేస్తోంది అంటారు అందరూ. తను ఒప్పుకోదు. తమ పెంపకంలో సంస్కారం పెంచుకున్న కన్నబిడ్డకే తామంటే విలువ లేనప్పుడు పరాయి ఇంటి పిల్లను తప్పు పట్టడం ఎందుకు? వాడు తనకంటూ ఏమీ మిగుల్చుకోనప్పుడు, ఏదీ దాచుకోలేనప్పుడు ఇక తమకేం పెడతాడు? అసలు ఇవ్వకూడదనే నేను ఇన్ని అప్పులు పెంచుకున్నానని ఎవరితోనో చెబుతున్న మాటలు తన చెవిన పడ్డాయి. చెవిటి వాళ్ళు ఎంత అదృష్టవంతులు అనిపిస్తూ ఉంటుంది అలాంటప్పుడు.
తల్లిదండ్రులుగా ఎంతో ఇవ్వాలని చూశాం, ఉన్నంతలో కోరికలన్నీ తీర్చాం. కానీ ఈ పిల్లలు మాత్రం ముదిమి వయసులో తమకు ఎంత ఇవ్వకుండా ఉంటే బాగుంటుందని చూస్తున్నారు. ఎంత వ్యత్యాసం! పెద్దల బాగోగులు చూసుకునే పిల్లలను చూసినప్పుడు అదెంతో అపురూపమైన విషయంగా అనిపిస్తుంది. అలా దిగజారిపోయాయి ఈనాటి మనస్తత్వాలు. ఏ పుస్తకం తెరిచినా ఇవే కథలు, ఇవే వెతలు. ఎందుకంటే వృద్ధాప్యంలో బాధలు పడుతున్న వాళ్లే ఇప్పుడు ఎక్కువ మంది. కళ్ళ ముందు అందరూ వాళ్లే కనిపిస్తుంటే మరి అలాంటి కథలు రాక ఎలాంటివి వస్తాయి? ప్రతి కుటుంబము ఈనాడు ఎదుర్కొంటున్న సమస్య ఇదే. తెలియని పిల్లని కోడలుగా తెచ్చుకుంటే ఏమవుతుందో, ఎలా ఉంటుందో అని ఆలోచించి తెలిసిన పిల్లని తెచ్చుకుంటే పరిస్థితులు మరింత విషమంగా తయారవుతున్నాయి. అప్పటిదాకా చూపించిన మంచితనాన్ని దుప్పటి ముసుగేసినట్టు మాయం చేసి కొడుకు కోడలు తామిద్దరే లోకంలాగా మారిపోయి కుటుంబంతో సంబంధం లేనట్టు ప్రవర్తిస్తున్నారు. మళ్ళీ ఆమెకు పుట్టింటి వాళ్ళు మాత్రం కావాలి. వాళ్ళతో సరదాలు షికార్లు ఉండాలి. ఎప్పుడు సెలవు వచ్చినా వాళ్ళు తమ ఇంటికి రావాలి, టూర్లు తిరగాలి, సంతోషాలు పంచుకోవాలి. మెట్టినింటి వైపు వాళ్ళు మాత్రం అస్సలు వీరింటి గుమ్మం తొక్కాలంటేనే భయపడేటట్టు, ఆ ఆలోచనే రాకూడదన్నట్టు ప్రవర్తిస్తున్నారు. కుక్క కూడా ఛీ పో అంటే మళ్ళీ ఆ గుమ్మం వంక చూడదు. అలాంటిది తల్లిదండ్రుల్ని కాదనుకున్న కొడుకు ముఖం వాళ్ళు చూస్తారా? కనీసం వాళ్ళ ఇంటికి వెళ్తారా? అదే కదా వాళ్ళు కోరుకునే ఆనందం. అది అడగకుండానే దక్కుతుంటే మరి ఆనందమేగా. ఏం పిల్లలు, రోజుకో వింత మాట ఫోనుల్లో వింటోంది. పక్కింట్లోనూ ఇదే పరిస్థితి. ఇంకా చెప్పాలంటే ఇంతకంటే పెద్దదే. సంపాదనా పరంగా, ఆరోగ్యపరంగా తాము శక్తివంతులమని, దానికోసం ఎవరి మీద ఆధారపడాల్సిన స్థితిలో లేమని అంటారు వాళ్ళు. పైగా మీరే ఆ పరిస్థితుల్లో ఉన్నారని, కాబట్టి మిమ్మల్ని దగ్గర ఉంచుకోలేము, కానీ అప్పుడప్పుడు వచ్చి కనిపిస్తాం. ప్రేమ ఉండబట్టే కదా అలా వస్తున్నాం, అవసరం లేకున్నా మీ గురించి ఆలోచిస్తున్నాం అని గర్వంగా చెబుతున్న కొడుకులను చూసి మన సంప్రదాయం, మన భారతీయులు సిగ్గుతో తలలు దించుకోవాల్సిందే. తల్లిదండ్రులు పిల్లల మధ్య సంబంధం అంటే ఇదేనా? వీళ్ళను కనిపించాల్సిన అవసరం ఏంటి? తాహతు లేకపోయినా పెద్ద చదువులు చదివించాల్సిన అవసరం ఏమిటి? ఆ పైన అప్పుల కొండను చూసి భయపడటం ఎందుకు?
ఇప్పటి పిల్లల్ని చూసి కనీసం పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళైనా జాగ్రత్త పడాలి. ఉన్నంతలోనే పిల్లల్ని పెంచి పెద్ద చేస్తే మంచిది. వృద్ధాప్యంలో శారీరక బాధ ఎలాగూ తప్పదు. ముందే జాగ్రత్త పడితే కనీసం ఆర్థిక బాధలన్నా తప్పుతాయి. పెంచిన ప్రేమకు రక్త సంబంధానికి విలువలేని తల్లిదండ్రుల జీవితాలు వృద్ధాప్యంలో తుఫానుకు ఊగిసలాడే పడవల్లాంటివి. అనుక్షణం ఒంట్లో అపాయంలోనే ఉంటాయి. శక్తి ఉన్నంత వరకు ఎవరి మీద ఆధారపడని తల్లిదండ్రులు ఆ శక్తి ఉడిగిపోయినప్పుడు సంపాదించుకోలేక, వండుకు తినే ఓపిక లేక క్షణికావేశంలో ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఆలోచనలు ఆమెను కల్లోలపరుస్తున్నాయి. ఇప్పుడు ఇదంతా కాదు, కొడుకు తలకొరివి పెట్టాలి, అప్పుడే తన ఆత్మకు శాంతి. అందుకే కొడుకు చెప్పినట్టే వింటా అంటాడు చక్రధర్. తల్లిదండ్రుల్ని ఎంత దూరంగా పెట్టాలా అని వాడు ఆలోచిస్తుంటే ఎంత దగ్గరవ్వాలా అని ఒక తండ్రిగా చక్రధర్ ఉత్సాహం చూపిస్తున్నాడు. కానీ ఆ ఇంట్లోకి వెళ్ళి స్వాతంత్రాన్ని పోగొట్టుకోవడం తనకు మాత్రం ఇష్టం లేదు. అసలు తామిద్దరినీ ఇంట్లోకి రానిచ్చే ఉద్దేశం లేదని వాడు చెప్పినా గాని తండ్రి హృదయం మళ్ళీ మళ్ళీ ప్రయత్నించమంటోంది. ఆ విషయం కూడా వాడు ఎంత తెలివిగా చెప్పాడో. మీ సామాన్లన్నీ ఎక్కువ ఉన్నాయి కదా, ఒకే ఇంట్లో అవన్నీ పట్టవు, అందుకని పక్కనే ఓ అపార్ట్మెంట్ తీసుకుందాం అన్నాడు అభిలాష్. మళ్ళీ క్షణకాలం దాటకముందే ఇక్కడ దొరక్కపోతే ఆ ఎదురు అపార్ట్మెంట్లో, లేదంటే మరి కాస్త దూరంలో అన్నాడు. అలా అలా మాటల్లోనే తనింటి నుంచి తల్లిదండ్రుల దూరం పెంచేశాడు. మళ్ళీ బదిలీ వచ్చినప్పుడు తన సామాన్లు తను తీసుకెళ్ళిపోవాలంటే విడిగా ఉంటేనే సులభం అంటాడు. దూరంగా వేరే ఇంట్లో ఉంటే టిఫిన్లు భోజనాలు వాళ్లే తెచ్చి పెడతారట. అరచేతిలో స్వర్గం అంటే ఇదే కదా. వాళ్ళు పదకొండుకో పన్నెండు గంటలకో లేస్తారు. ఈ ముసలి ప్రాణాలు తిండి కోసం అప్పటిదాకా ఎదురు చూడాలన్నమాట. మాట్లాడితే సరిపోతుందా? అందులో కొంచెమైనా నిజాలుండాలిగా. సరిగ్గా మూడు నెలల్లో ఆ మాటలన్నీ అటకెక్కి కూర్చున్నాయి. ఏ కడుపో వస్తే చాకరీ చేయడానికి తల్లిదండ్రులు కావాలన్నమాట. పనివాళ్ళు వీళ్ళంత నమ్మకంగా పనిచేయరుగా. ఇప్పుడు ఇంటికి రావద్దని తరిమి కొట్టి మళ్ళీ అవసరానికి పిలిస్తే బుద్ధున్న వాళ్ళెవ్వరూ వెళ్ళరు. కానీ చక్రధర్ మాత్రం ప్రేమ అనే మాటకు తల వంచుతాడు. అతను స్పెషల్ నాన్న. పిల్లలు తెలియక తప్పు చేస్తారు, వాళ్ళని క్షమించాలి కదా, వెళదాం పాపం అంటాడు. పిల్లలు ఎప్పుడూ తప్పులు చేస్తూనే ఉంటారు, తల్లిదండ్రులు ఎప్పుడూ క్షమిస్తూనే ఉండాలి. ఎంత మంచి సిద్ధాంతం!
తమని వాళ్ళెంత దూరంగా పెడుతున్నా, చి పో అంటున్నా మనం ప్రేమ కురిపించాలి. అందరిది ఇదే మాట. లేకపోతే ఆ కోడలు చూడు చూడు మీ వాళ్ళు అంటూ ఇంకా ఇంకా ఎక్కించేస్తుందని, ఎక్కిస్తే ఎక్కిపోయే నిషాలాంటిదే మనసైతే దానిని మనం మార్చగలమా, కరిగించగలమా? పరాయింటి నుంచి వచ్చిన పిల్లని మన పిల్ల అని మనందరిలోనూ కలుపుకుని పోవాలి. దానికి బదులు ఆ పిల్లను పూర్తిగా నెత్తినెక్కించుకుని కుటుంబ సభ్యులనే పరాయి వాళ్ళని చేస్తుంటే ఏ తల్లిదండ్రులు మాత్రం ఆ బాధ భరించగలరు? ఏ వృద్ధాశ్రమానికి వెళ్ళినా ఇలాంటి అనుభవాలే. కాకపోతే కథలు డైలాగ్సు మారుతూ ఉంటాయి అంతే. తను ఇలాంటి ఆలోచనల్లో పడి కొట్టుకుంటుంటే ఇంతలో ఫోన్ మోగింది. ఎవరా అని చూస్తే ఆనంద్. ఏమిటో ఆనంద్తో మాట్లాడుతుంటే తన అభిలాష్తో మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. తను కూడా అలాగే ఉంటాడు, అమ్మా అమ్మా అంటూ. తను డైరెక్టర్ బాలరత్నం దగ్గర పదేళ్లుగా అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాడు. టైం కోసం చూస్తున్నాడు డైరెక్టర్ అవడానికి. నా దగ్గరకు వచ్చేయండి అమ్మా అని ఎన్నిసార్లు అంటాడో. రక్త సంబంధం కన్నా ఈ అనుబంధాలే ఎంతో అపురూపంగా ఉంటాయి. అభిలాష్ ప్రవర్తన చూసినప్పుడల్లా ఆనంద్ దగ్గరకు వెళ్ళిపోవాలని ఉంటుంది. కానీ చక్రధర్ ఒప్పుకోడుగా. చీ అన్నా కొడుకే కావాలంటాడు. వాడు మనల్ని వదులుకుంటే మనము వాణ్ణి వదిలేసుకుంటామా అని వాడినే పట్టుకుని వేలాడతానంటాడు. తను అభిలాష్ను వదిలి ఉండలేదు. అలా అని అసహించుకునే కొడుకు చెంత క్షణమైనా ఉండలేదు. కాలమే తన సమస్యకు పరిష్కారం చెప్పాలి. అమ్మా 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 అవతల నుంచి ఆనంద్ పదే పదే పిలుస్తున్నాడు. అతనిలో కంగారు పెరుగుతోంది. అప్పుడే ఈ లోకంలోకి వచ్చినట్టు చెప్పు ఆనంద్ అంది. అమ్మా, ఒక్క క్షణం నాకు గుండె ఆగినట్టయింది. ఫోన్ ఎత్తి కూడా పలకరు. మీకు ఏమైనా అవుతుందన్న ఊహే నేను భరించలేను. అదే ఏవో ఆలోచనలే ఆనంద్. సరే చెప్పు, ఏమిటి కబుర్లు? అమ్మా, శార్వాణి గారు నాకు సినిమా డైరెక్షన్ ఛాన్స్ ఇస్తానన్నారు. ఆ వార్త నీకే చెప్పాలని పొద్దుట్నుంచి ఆతృత. నువ్వు లేచావో లేదో అని నా ఆతృతను ఇప్పటిదాకా అణుచుకుని ఇప్పుడు ఫోన్ చేశాను. అవునా, కంగ్రాట్స్ నాన్న, దానిని నిలబెట్టుకోమ్మా అంది అభిమానంగా. నీ ఆశీర్వాదం ఉంటే చాలమ్మా. నాదేముంది ఆనంద్, మన జాతకాలు రాసేది పైన ఆ దేవుడు, అతని ఆశీర్వాదమే మనకు ముఖ్యం. ఏమోనమ్మా, మీరు పరిచయం కాకముందు నాకు తెలియదు, ఇప్పుడు మాత్రం మీరే నా దేవత. మాటలు రావడం లేదు అతని అభిమానానికి. అమ్మా మాట్లాడరే. చెప్పు నాన్న, వింటున్నాను.
నా సినిమాకు పాటలన్నీ మీరే రాయాలమ్మా. మాటలు కూడా రాస్తే ఇంకా ఆనందం. కథ గురించి డిస్కస్ చేద్దాం. అంచేత ముందు ఈరోజు ఎలాగైనా ఆవిడ చేత ఓకే చేయించుకుంటానంతే. చిన్న పిల్లాడిలా పట్టుబడుతున్నాడు. తనకు మంచిదే. ఎప్పుడో చేజార్చుకున్న అవకాశం ఇప్పుడు చేతుల్లోకి వచ్చింది. ఇప్పుడు భర్త పిల్లల గురించి ఆలోచించాల్సిన అవసరమూ కనిపించటం లేదు. ఇప్పుడు వాళ్లకు తను అక్కర్లేదు కదా. కనీసం సాహిత్యంతో అయినా తోడు పంచుకుంటే మనసు కుదుట పడుతుందేమో. తన ఆలోచనలో తను కొట్టుకుపోతోంది. ఏమ్మా, సరే అన్నట్టే కదా? నేను రాయగలనా ఆనంద్? అంది సంశయిస్తూ. అనుమానమే లేదమ్మా, ఆ నమ్మకం నాకుంది. ఊ అనే చిన్న మాట చెప్పేయండి, లేదంటే మీ ఇంటి ముందు ధర్నా చేసేస్తాను. అంతొద్దులే ఆనంద్, రాస్తాను కానీ బాగుంటేనే తీసుకో, లేదంటే లేదు. ఒప్పుకున్నారదే చాలమ్మా. అసలు బాగుందో లేదో చూడాల్సిన అవసరమే ఉండదమ్మా. ఓ మంచి రోజు చూసి ప్రారంభించేద్దాం. సంతోషం నాన్న అని తను ఫోన్ పెట్టేసింది. ఇక అప్పటి నుంచి తనలో ఏదో కొత్త ఉత్సాహం. తీయని బంధాలు సినిమా సూపర్ హిట్ అయింది. ఇక ఎక్కడ చూసినా ఎక్కడ విన్నా ఎవరి నోటి నుంచైనా ఆ సినిమాలో పాటలే. అదే హవా చెలరేగుతోంది. సినిమాలో ప్రతి మాట ఓ ఆణిముత్యమే. ఒక్క సినిమాతో ఫిలిం రైటర్గా ఆమె పేరు మార్మోగిపోయింది. ఆఫర్ల మీద ఆఫర్లు తన్నుకొచ్చాయి. వచ్చిన అవకాశాలన్నీ ఒడిసి పట్టుకుంది. ఇప్పుడు తన చేతి కింద ఎందరో మనుషులు. కాలు కింద పెట్టాల్సిన పని లేదు. డబ్బు కోసం ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. ఒక్క సంవత్సరంలో పరిస్థితి తలకిందులైపోయింది. అందనంత ఎత్తులో ఆమె, IT ఉద్యమంలో ఉద్యోగం తీసేసిన లిస్టులో అభిలాష్. జాలి వేసింది. కానీ కనికరం మాత్రం కలగలేదు ఈ తల్లి హృదయానికి. తన గుండెను అంతలా బండరాయిగా మార్చేశాడు. వాడి మాటంటే తనకు ప్రాణం, వాడి చూపంటే తనకిష్టం. వాడు బాధపడినా, వాడి కళ్ళల్లో కన్నీళ్ళొచ్చినా తను చూడలేదు. ఎంతైనా కన్నతల్లిని కదా. కానీ వాడు పొగరుగా మాట్లాడిన మాటలు, మమ్మల్ని పెట్టించిన కన్నీళ్ళు ఏవీ మర్చిపోలేకపోతున్నాను. ఇన్నాళ్ళు మమ్మల్ని మా ప్రేమను కాదనుకున్న వాడిని కష్టం వచ్చిందని ఇప్పుడు నేను ఎందుకు ఆదరించాలి? మీ అప్పులతో నాకేంటి సంబంధం అంటూ వాడి కోసం చేసిన అప్పుని కూడా పట్టించుకోని కొడుకు అభిలాషు ఇప్పుడు కష్టాల్లో ఉన్నాడని తనెందుకు బాధపడాలి?
తను ఇప్పుడు కావాలంటే ఓ కంపెనీ పెట్టించగల స్థితిలో ఉంది. కానీ యువరక్తంతో బంధాలకు విలువివ్వకుండా, విలువలను పట్టించుకోకుండా తయారైన ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాల్సిందే. వాడికి తన మీద తనకు నమ్మకం ఎక్కువ కదా, ఆ నమ్మకంతోనే వాడు మళ్ళీ పైకి రావాలి, అదే వాడికి మంచిది అని నిర్ణయించుకుంది. అభిలాష్ని ఆదుకోవడం లేదని చక్రి అలిగి కూర్చున్నాడు. ఏ తాము కన్నీళ్లు పెట్టినప్పుడు వాడు అర్థం చేసుకున్నాడా? ఇంకా వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే మేము చూడలేకపోతున్నామని అభాండం వేశాడు. మీరు బాధపడుతున్నారని మేము బాధపడాలా అన్నాడు. ఇన్ని మాటలు అన్నవాడిని తను క్షమించాలా? ఓవైపు మనసు గాయపడిన తల్లిగా, మరోవైపు కని పెంచి లాలించిన తల్లిగా తనవి రెండు పాత్రలు, రెండు రకాల వేదనలు. సాయం చెయ్యమంటూ ఒకరు, వద్దని మరొకరు చెరోవైపు లాగేస్తున్నారు. ఇలా ఈ సంఘటనలు, ఈ అనుభవాలు ఒక ఫిలిం రైటర్గా తన కలాన్ని మరింత పదునెక్కించాయి. ఈ రెండు రకాల బాధలకి పరిష్కారం భగవంతునికే వదిలేస్తే మంచిదనిపించింది. ఎందుకంటే మనల్ని నడిపించేది ఆయనే కదా. అనుకున్నట్టుగానే ఆనంద్ తీసిన రెండో సినిమా నిత్య వసంతం కూడా హిట్ అయింది. మొదటి సినిమా కంటే రెండోది మరీ బాగుందని, చూసిన వారే మళ్ళీ మళ్ళీ చూస్తున్నారని, కలెక్షన్స్ అంచనాలకు మూడింతలున్నాయని, ఇదంతా మీ వల్లే అని ఆ క్రెడిట్ అంతా తనకే ఇచ్చేస్తున్నాడు. మరి ఆ సినిమాకు కూడా మాటలు పాటలు తనే రాసింది. కానీ సినిమా అనేది సమిష్టి కృషి. అందులో దర్శకుడు సినీ బ్రహ్మ. తామంతా ఆయన చెప్పినట్టు చేసుకుపోయే విద్యార్థుల్లాంటి వాళ్ళం. అందులో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఆ క్రెడిట్ దక్కుతుంది. ఈ విజయం తామందరిది, ముఖ్యంగా ఆనంద్ది అంటూ ఆ సినిమా వేడుకలో అందరితో కలిసి సంతోషం పంచుకుంది తను. ఆ తర్వాత ఫిలిం రైటర్గా ఎన్నెన్నో అవార్డులు, పురస్కారాలు దక్కాయి. అవన్నీ కలలో కూడా ఆమె ఊహించనివే. ప్రభుత్వ సత్కారాలు అందుకుంది. ఆ సంతోషం కన్నా అభి పడే కష్టాలే తనను ఎక్కువ బాధించేవి. దూరంగా ఉన్న తన కొడుకు ఎప్పుడూ అభివృద్ధిలో ఉండాలనేదే తల్లిగా తన కాంక్ష అని పదే పదే తన మనసుకు చెప్పుకునేది. దేవుడు ఆమె మొర ఆలకించినట్టు అభి పడిలేచిన కెరటంలా మళ్ళీ నిలదొక్కున్నాడు. ఎంతో సంపాదించాడు. కానీ దానితో ఆనందాన్ని పొందలేకపోయాడు. అన్నీ ఉన్నా ఏదో లేని లోటు అతనికి స్పష్టంగా కనిపిస్తోంది. ఇన్నాళ్ళు అది తనకు కనిపించలేదు. అదే అమ్మా నాన్నల ప్రేమ, వాళ్ళ చూపుల్లో కనిపించే అనురాగం అతనికి ఎక్కడ వెతికినా దొరకలేదు. అప్పటిదాకా భార్యావిధేయుడుగా ఉండడం తప్ప తను సాధించింది ఏమీ లేదని అర్థమైంది.
తల్లిదండ్రులను భార్య ముందే చులకన చేశాడు. దాంతో ఇంట్లో ఎవ్వరి మీద తన భార్యకు గౌరవం లేకుండా పోయింది. భార్యా విధేయుడుగా ఉంటూ ఎంతో బాగా చూసుకుంటున్న తన మీద కూడా విసుర్లు కసుర్లు నిత్యకృత్యాలుగా మారిపోయాయి. దానికి ఈసడింపులు నిర్లక్ష్యాలు తోడయ్యాయి. చిన్నతనం నుంచి తప్పు చేస్తే తప్ప ఏనాడూ కసురుకోని అమ్మా నాన్న గుర్తుకొచ్చారు. వాళ్ల పట్ల తన ప్రవర్తన గుర్తుకొచ్చింది. అప్పట్లో తను మాట్లాడిందే కరెక్టు, తను చెప్పిందే నిజం అనిపించేది. అమ్మా నాన్నలే తప్పుగా మాట్లాడతారని మూర్ఖత్వంగా ఆలోచించాడు. కానీ ఇప్పుడు అనుభవాలు అన్నీ అర్థమయ్యేటట్టు చేశాయి. బంధాలు లేని జీవితం ఎడారిలా నిస్సారం అని కూడా తెలుసుకున్నాడు. కానీ తల్లిదండ్రులు తనను మళ్ళీ ఆదరిస్తారా అన్న సంశయమే తనను ఎక్కువ పీడిస్తోంది. ఏ ముఖం పెట్టుకుని వాళ్ళ దగ్గరకు వెళతాడు? ఎన్ని మాటలు అన్నాడు తను? తనేనా అలా మాట్లాడింది? ఇలా ఎన్నో వేల ప్రశ్నలు అతని కళ్ళ ముందు మెదిలాయి. చిన్నతనంలో క్లాసులో ఫస్ట్ రావాలని తనకన్నా అమ్మే ఎక్కువ తాపత్రయపడేది. ఏదైనా ఒక ప్రశ్న చదవడం మర్చిపోతే తను స్కూల్ బస్సులో వెళ్ళిపోయినా తన వెనక బండి మీద వచ్చే తన తోటి క్లాస్ పిల్లలకు అదే పనిగా ఫోన్ చేసి మరీ చెప్పి పంపేది. వాళ్ళు చెప్పారా లేదా అని మళ్ళీ మళ్ళీ తనను కనుక్కునేది. తన ప్రతి విషయంలో అంత శ్రద్ధ తీసుకునేది. వార్ధక్యంలో వాళ్ళకి తన అవసరం ఎంతో ఉందని తెలిసినా తను పట్టించుకోలేదు. అవసరానికి వాడుకునేవి కాదు ప్రేమలు. కానీ దుష్యంతుడు శకుంతలను మర్చిపోయినట్టు తల్లిదండ్రుల్ని మర్చిపోయాడు. అతనికి మునిశాపం, మరి తనకి ఏమో ఏమైందో తెలియదు. తను తనుగా మాత్రం లేడు. ఇప్పటి అభిలాష్కి పాత అభిలాష్కి పోలికే లేదు. అప్పటి అభి అందరితో ఎప్పుడూ ప్రశంసలు పొందుతూ ఉండేవాడు. ఇప్పటి అభి తల్లిదండ్రులను చేరదీయని లక్షల మందిలో ఒకడుగా చేరిపోయాడు. పై స్థాయి నుంచి ఒకేసారి పాతాళానికి జారిపోయాడు. తన చక్కటి వ్యక్తిత్వం ఎలా కనుమరుగైపోయిందా అని తనకే తెలియలేదు. ఎందుకలా ఎందుకలా ఎంత ప్రశ్నించుకున్నా సమాధానం లేదు. వీటికి తన తల్లి మాత్రమే సరైన సమాధానం చెబుతుంది. అమ్మ చిరునవ్వు, అమ్మ ఒడి, నాన్న చల్లని నవ్వు, ఇవే ఇవే తనలోని భావాలకు సమాధానాలు చెప్పగలవని అర్థం చేసుకున్నాడు. వెంటనే కారు కీస్ తీసుకుని బయటకు పరిగెత్తాడు అభి. ఎక్కడికి వెళ్తున్నారు అని భార్య అడుగుతున్నా సమాధానం ఇవ్వలేదు. అమ్మ ఇంటి గుమ్మం తొక్కాడు అభి.
ఆ సమయంలో పూజ చేసుకుంటున్న తల్లి కాళ్లకు ఏదో తడి తగిలింది. కళ్ళు తెరిచిందామె. నిలువెంతు నిలువెత్తు కొడుకు నీరుగారిపోయి తల్లి పాదాలను కన్నీటితో అభిషేకిస్తున్న దృశ్యం. అభి, ఏమిటిది? లే అంది. నువ్వు నాన్న క్షమించామని చెబితే గాని నీ పాదాలు విడువనమ్మా అన్నాడు అభి ఏడుపు గొంతుతో. పిచ్చోడా అంది తల నిమురుతూ. ఏటిలోని కెరటాలు ఏరుదాటిపోవు, ఎదలోపల మమకారం ఎక్కడికీ పోదు. పక్కింట్లోంచి వస్తున్న పాట ఆమె హృదయాన్ని మెలితిప్పింది. తమ బిడ్డ తమను చేరుకున్నాడు, అంతకంటే ఇంకేం కావాలి? అతన్ని పైకి లేపి తనివి తీరా ముద్దు పెట్టుకుంది. ఆమె పక్కనే వచ్చి నిలబడ్డాడు చక్రధర్. మరి నా వంతో అన్నాడు పట్టరాని ఆనందంతో. తల్లిదండ్రులిద్దరి మధ్య చిన్నపిల్లాడిలా ఒదిగిపోయాడు అభి. రక్త సంబంధాలు అంతే, ఎంత దూరమైనా అవి దగ్గరవడం కోసమే. విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన అనురాధ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.